కానీ ఆత్మ స్వాతంత్రం కావాలన్నమాట. 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి మనకి. ఈ 5 జ్ఞానేంద్రియాలకి ఈ జీవుడు బానిసైనాడు అనుకోండి, 5 మంది యజమానులకి ఒక వ్యక్తి సేవకుడైతే ఎలా ఉంటుంది? 5 మంది 5 రకాలుగా చెప్తూ ఉంటారు, 5 రకాల పనులు చెప్తూ ఉంటారు. ఈ 5 మంది పనులు చేయాలంటే ఈ సేవకుడికి ఎంత కష్టం. అదే ఒక యజమానికి 5 మంది సేవకులు ఉన్నారనుకోండి, ఆ యజమాని ఎంత హాయిగా ఉంటాడు. ఆ విధంగా నీవు ఈ 5 ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఈ 5 ఇంద్రియాలకి యజమానివిగా ఉండు, ఆ స్వాతంత్రాన్ని పొందు. ప్రహ్లాదుడు చెప్తాడు హిరణ్యకశిపుడికి, లోకములన్నీయు ఘడియలోన జయించగలవు, నిన్ను నిబద్ధు చేయు భీకర శత్రువుల ఆరుర ప్రభిన్నులు చేసిన లోకములు ప్రాణికోటిలో నీకు విరోధి లేడు ఒకడు. విరోధి అనేటటువంటి వాడు ఎవడు కనిపించడయ్యా. కాబట్టి నీ లోపల ఉన్నటువంటి శత్రువులను నువ్వు జయించుకో. బయట శత్రువులన్నీ నువ్వు ఒక్క ఘడియలో జయించగలుగుతావు, అది ఒకటే సరిపోదు. నీ లోపల ఉన్నటువంటి శత్రువుల్ని జయిస్తే అప్పుడు నువ్వు ఆత్మ స్వాతంత్రాన్ని పొందగలుగుతావు. కాబట్టి ఆ స్వాతంత్ర్య మతము జయించునుగాక అని చెప్పారు. అంతేకాకుండా జ్ఞానమతము వ్యాపకమగునుగాక చిట్ట చివరిగా చెప్పింది. అంటే జ్ఞానం ఏదైతే ఉందో ఆత్మజ్ఞానం, యథార్థమైనటువంటి జ్ఞానం కావాలి. ఈ మారిపోయేటటువంటి జ్ఞానాలు కాదు, యథార్థమైనటువంటి జ్ఞానం ఒక్కటే ఉంటుంది. అది కాలాలు మారినా యుగాలు మారినా మారకుండే ఉండేటటువంటిది, అదే సత్యము. ఆ యథార్థమైన జ్ఞానం ముందే చెప్పుకున్నాం కదా, జడమును బోధించకుడి చైతన్యమును బోధించుడు అని. ఆ చైతన్యానికి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానమే లోకంలో వ్యాప్తి చెందాలి అని చెప్పి మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారు తమ అంతఃకరణలో తోచినటువంటి ఆ జయఘోషాన్ని మనందరికీ అందించి ఒక దివ్యమైనటువంటి అపురూపమైనటువంటి ఉపకారాన్ని మనకు అందించారు. వారు అందించినటువంటి ఆ దివ్య జ్ఞానం ఏదైతే ఉందో, ఆ ఉపదేశం ఏదైతే ఉందో, ఆ ఉపదేశాన్ని అందుకొని అందరము శాంతిని, సుఖాన్ని, ఆనందాన్ని పొందుదుముగాక. హరి ఓం తత్సత్ ఓం.